హాయ్ బంగారమ్స్, ఎంతో టేస్టీగా ఉండే బైంగన్ భర్తా చేసుకుందాం రండి. భర్త గిత్త కాదండి, కాల్చిన వంకాయతో కర్రీ అన్నమాట. ఎలాంటి పెద్ద వంకాయలైనా తీసుకోవచ్చండి, కానీ ఈ నల్ల వంకాయలు అయితే బాగుంటుందండి కర్రీకి. వంకాయకి బాగా ఆయిల్ రైస్ పక్కన పెట్టుకోండి. అలాగే 2 టమాటాలకి 5 పచ్చిమిరపకాయలకి ఆయిల్ రాసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలు ఒలిచి పెట్టుకోండి. నూనె రాసిన వంకాయకి ఇలా వీడియోలో చూపించినట్లు పైనుంచి కిందకి ఘాట్లు పెట్టుకోండి. 4 కానీ 5 కానీ ఘాట్లు పెట్టుకోండి వంకాయ సైజును బట్టి. ఇప్పుడు ఆ ఘాట్లలో 2 కానీ 3 కానీ వెల్లుల్లిపాయ రెబ్బల్ని పెట్టుకోండి. ఒక పచ్చిమిరపకాయ కూడా ఒక ఘాట్లో పెట్టుకోండి. వంకాయతో పాటు కాలి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా అయితే మాడిపోతాయండి. ఇలా వంకాయలో పెడితే వంకాయకి మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి కూడా లోపల బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా అన్ని ఘాట్లలో వెల్లుల్లిపాయలను పెట్టి నేను కనీసం 8-9 వెల్లుల్లిపాయలను పెట్టానండి. డైరెక్ట్గా కాల్చి చేసుకున్న పచ్చళ్ళు కానీ కర్రీస్ కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, పచ్చిమిరపకాయలు పెడుతున్నాను. నేను ఒకటే పెడుతున్నానండి, ఇలా పెట్టాలన్నమాట. మీరు 2-3 కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద మనం పుల్కాలు కాల్చుకుంటాం కదా, అలాంటి గ్రిల్ ఉంటే పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర అలాంటి గ్రిల్ లేదనుకోండి, డైరెక్ట్గా కూడా కాల్చుకోవచ్చు. కానీ స్టవ్ కాస్త పాడవుతుందండి, అంతే. అన్ని ఘాట్లలో పచ్చిమిరపకాయలు వెల్లుల్లి పెట్టుకొని రెడీ చేసుకోండి. ఇది ఉత్తరాది వారి వంటకం అండి. పేరులోనే ఉంది చూడండి, బైన్గన్కా భర్త అని. మనమేమో కాల్చిన వంకాయ కూర అంటాము. వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిని ఇలా కాల్చి చేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. మరీ పెద్ద మంట మీద కాల్చుకోకూడదండి, కాస్త చిన్న సెగ మీదే కాల్చాలండి. ఎందుకంటే పెద్ద వంకాయలు కదా, లోపల వరకు కాలాలి కాబట్టి కంగారు పడకుండా టైం పట్టినా చిన్న సెగ మీదే నెమ్మదిగా కాల్చుకోవాలండి. వంకాయ వంటి కూర పంకజముఖి సీత లాంటి భార్యామణి సృష్టిలో లేదు అని పెద్దలు చెప్పారు కదండి. అదేలేండి, నన్నయో తిక్కనో ఎవరో చెప్పారు కదా, క్లారిటీ లేదు మనకి. నేను పంకజముఖి అవునో కాదో కానీ మా వారికి చంద్రముఖినిలేండి. వంకాయ మాత్రం అంటే చాలా ఇష్టమండి. రోజు వండినా తినేస్తారు, ఎన్ని రకాలుగా చేసినా కిమ్మనకుండా తినేస్తారండి. నాకు వంకాయ ఎప్పుడు వండినా ఒక సంఘటన గుర్తుకు వస్తుందండి. మా పెళ్ళైన కొత్తలో ఈ వంకాయ కర్రీ చేశానండి. పక్కనే మా బంధువులు ఉండేవారనమాట. వాళ్ళు ఏదో చిన్న ఫంక్షన్ పెట్టుకున్నారు. సరే అని చిన్న గిన్నెలో మా కోసం కాస్త అట్ట పెట్టుకొని మిగతా కర్రీ అంతా, పెద్ద వంకాయ కదండి, బాగానే వస్తుంది కర్రీ, తీసుకుని వెళ్ళి ఆ భోజనాల దగ్గర పెట్టాను అనమాట. ఒక ఆయన ఒక స్పూన్ వేసుకున్నారండి. అబ్బా ఎంత బాగుందో అని ఆయన ఫ్రెండ్స్ అందరికీ పిలిచి వేసేశారండి. తండూరి వంకాయ, తండూరి వంకాయ అని గిన్నె మొత్తం ఖాళీ చేసేసారండి. ఇంకా లేదా అని అడిగారండి మా బంధువుల్ని. మా బంధువులేమో మేం చేయలేదండి, ఇదిగోండి స్వర్ణ తీసుకువచ్చింది అంటే, ఏమ్మా అంత కొంచెం తీసుకువచ్చావు, మళ్ళీ చేసి ఇంటికి పంపించు అని అన్నారండి.
నాకు తలుచుకుంటే ఎప్పటికీ నవ్వు వస్తుంది, సిగ్గు కూడా వేస్తుందండి, అంత కొద్దిగా తీసుకువెళ్ళానని. ఇదిగోండి, ఇలా కాల్చుకోవాలండి వంకాయని. లోపలికంటా కాలాలండి, లేకపోతే బాగుండదు. ఇప్పుడు టమాటాలని పచ్చిమిరపకాయలను కూడా కాల్చుకోవాలి. ఇవి కూడా సన్న సెగ మీద నాలుగు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వంకాయ లోపల పెట్టిన వెల్లుల్లి రెబ్బల్ని మిరపకాయని తీసుకొని వంకాయ పైన ఉన్న తోలంతా నీట్గా తీసేయాలండి. మాడిపోయిన పార్ట్ ఏది ఉండకూడదండి, లోపల గుజ్జు మాత్రమే ఉంచుకోవాలి. ఏదైనా స్టిక్ కానీ చాకు కానీ ఉపయోగించండి, లేదంటే చేయి కాలుతుంది. వెల్లుల్లి రెబ్బల్ని పచ్చిమిరపకాయని వేరే ప్లేట్లోకి తీసుకొని వంకాయని నీట్గా చేసుకోండి. వంకాయ కాస్త చల్లబడ్డాకైనా మనం నీట్గా చేసుకోవచ్చండి. అంత వేడివేడిగా చేసేయాలని ఏమీ లేదు. ఒక్కసారి చల్లనీటిలో ముంచారనుకోండి, వంకాయ మొత్తం తోలు వచ్చేస్తుందండి. ఎఫెక్ట్ కోసమని మీకు చూపించడానికి అలా వేడివేడిగా చూపిస్తున్నాను అంతే. మొత్తం నీట్గా తొక్కంతా తీసేశాక సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటాలు పచ్చిమిర్చి చూడండి, ఇవి కూడా నీట్గా కాలిపోయాయి. వీటిని కూడా చల్లటి నీటిలో శుభ్రంగా కడిగి టమాటాలకి తోలు తీసుకొని పచ్చిమిర్చికి మూటికలు తీసి సగానికి కట్ చేసి ఇందాక మనం గుజ్జు చేసుకున్నాం కదా వంకాయ గుజ్జు, అందులో కలిపి మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తితో మెత్తగా పచ్చడిలాగా నూరుకోవాలన్నమాట. ప్లేట్లోనేనండి. బాగా కాలి లోపల ఉడికాయి అనుకోండి, చక్కగా నీట్గా ముద్దయిపోతుందండి. లేదంటే మాత్రం కష్టపడాల్సి వస్తుంది. అందుకని బాగా కాల్చుకోవాలండి.
చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి 2 గరిటెల ఆయిల్ వేసి 2 పెద్ద ఉల్లిపాయలు సన్నటి ముక్కలు కట్ చేసి వేసుకొని స్పూన్ జీలకర్ర వేసి ఉల్లిపాయలు దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగాక చిటికెడు పసుపు, స్పూన్ ధనియా పొడి, స్పూన్ కారం వేసి దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయ దోరగా వేగి రంగు మారాక మనం ముందుగా తయారు చేసుకున్న ఈ వంకాయ పేస్టును వేసి బాగా కలుపుకోవాలి. స్పూను ఉప్పు వేసుకొని పసుపు, కారం, ఉప్పు వంకాయ పేస్ట్కి పట్టినట్టు శుభ్రంగా కలుపుకొని గుప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్. ఇదేనండి ఫేమస్ కర్రీ baingankabharta. అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి, దోశల్లోకి, నానుల్లోకి, పుల్కాల్లోకి కూడా సూపర్గా ఉంటుంది. నచ్చిందా మీకు? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను నిన్న ఈ కర్రీని షార్ట్లో 1 మినిట్లో పెట్టాను, కానీ అందరికీ అర్థం అవ్వదు కదండి. 1 మినిట్లో అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అందుకని వివరంగా చెప్తున్నానండి. వంకాయలో ఏమేం పెట్టి కాల్చానో వివరంగా చెప్తే కానీ తెలియదు కదా, అందుకనే డీటెయిల్డ్గా పెట్టానండి. ఇది మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్ చేయండి. బాయ్ బంగారామ్స్.